గుంటూరు కొత్తపేట పశువుల హాస్పిటల్ నందు ప్రపంచ జునోసిస్ దినోత్సవం సందర్భంగా పెంపుడు జంతువులకు టీకాలు వేసే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మరియు డిఎంహెచ్ఓ విజయలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మాట్లాడుతూ పెంపుడు జంతువుల ఆరోగ్యంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని కోరారు. ర్యాబీస్ వ్యాధిని పడకుండా పెంపుడు జంతువులకి మూడు నుంచి నాలుగు నెలలు ర్యాబీస్ వ్యాక్సినేషన్ తప్పనిసరిగా వేయించాలని సూచించారు. అనంతరం ర్యాబీస్ వ్యాధికి సంబంధించిన కరపత్రాలు ఆవిష్కరించి పెంపుడు జంతువులకు వ్యాక్సినేషన్ చేశారు. పెంపుడు జంతువులు అనారోగ్యం పాలైతే తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించి తగు సూచనలు, సలహాలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారులు, డాక్టర్లు పాల్గొన్నారు.
అదేం కాదు, ఏం కాదు, ఏం కాదు. కదలకుండా చూడమ్మా. తలకా తలకా చెప్తున్నా. Three double eight.
World zoonosis day సందర్భంగా ఈరోజు యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ తరఫున గుంటూరులో పెట్ డాగ్స్ సంబంధించినటువంటి వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాదాపు గుంటూరు నగరంలో ఐదు వేల పైచిలుకు పెట్ డాగ్స్ అంటే పెంపుడు కుక్కలు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు ఎప్పటికప్పుడు వ్యాక్సినేషన్ ప్రక్రియను ప్రజలకు, ముఖ్యంగా ఎవరైతే పెట్ డాగ్స్ను పెంచుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవగాహన చేసేటువంటి కార్యక్రమాల్ని గతంలో కూడా చేపట్టడం జరిగింది. ఈ రోజు నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున ఇప్పటికే వందలాది మందికి పెట్ డాగ్స్ సంబంధించినటువంటి వాళ్ళకి వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా మానవులతో పాటు సమానంగా ఈరోజు ఎంతో ఆప్యాయంగా పెంచుకునేటువంటి కుక్కల వలన ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకూడదు. ముఖ్యంగా వాళ్ళని జాగ్రత్త చూసుకునేటువంటి ఎవరైతే పెం పెంచేటువంటి వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాలనే ఆలోచనతో ఈ జియోనోసిస్ డే సందర్భంగా వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క కుక్క కూడా ర్యాబీస్ ఇన్ఫెక్షన్ అంట రాకుండా, వాడి కుక్క వల్ల రాకుండా ఈరోజు వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. నిత్యం కూడా ఈ వ్యాక్సిన్ అందుబాటులో ఉంటుంది. ఎవరికి అవసరం వచ్చినా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ వ్యాక్సిన్ని అందించేటువంటి కార్యక్రమం చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కుక్కల్ని పెంచుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని సమయ ఏ టైం అయితే అలోకేట్ చేశారో అంటే మూడో నెల నాలుగో నెల ఈ రెండు నెలలు కంపల్సరీ వ్యాక్సినేషన్ చేయించాలి. దాని తర్వాత ఎవ్రీ ఇయర్ దాన్ని కంటిన్యూ చేసేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పశు సంవర్ధక శాఖకు సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు.
ఈరోజు జూనోసిస్ డే కార్యక్రమము విపిసి క్యాంపస్ నందు ఆర్గనైజ్ చేయబడింది. ఇందుకు ముఖ్య అతిథిగా మన ఈస్ట్ గుంటూరు ఎమ్మెల్యే గారు నజీర్ అహ్మద్ గారు విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమం ముఖ్యంగా ఎందుకు ఆర్గనైజ్ చేయడం అన అనగా కుక్కల వలన కానీ పెంపుడు జంతు జంతువుల వలన కానీ ఎలాంటి వ్యాధులు మనుషులకు సోకకుండా వాటి గురించి అవేర్నెస్ తెలియజేయడం కోసమని ఇక్కడ అరేంజ్ చేశాము. పెంపుడు జంతువులకు ఏఆర్ ముఖ్యంగా ఈ జూనోటిక్ వ్యాధుల్లో రేబీస్ చాలా ఇది డ్రెడ్ఫుల్ డిసీజ్ కాబట్టి దీనికి వ్యాక్సిన్ కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి ఈ వ్యాధి మనుషులకు సోకకుండా ఉండేందుకనేసి టీకాలు వేయడం జరుగుతుంది. ఈరోజు కోడిగుడ్లను కూడా పచ్చి కోడిగుడ్లు తినకూడదు, ఉడకబెట్టిన కోడిగుడ్లను మాత్రమే తీసుకోవాలి. అలాగే ఈ జూనోటిక్ వ్యాధులు మనుషులకు సోకకుండా ఉండేందుకు పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కలుషితమైన నీటిలో ఈత కొట్టడము అలాంటివి చేయకూడదు. అందువల్ల అమీబియాసిస్ వ్యాధి వచ్చే నివారణ నివారణ నివారించవచ్చు. మన పరిసర ప్రాంతాల్లో ఎలుకలు తిరగకుండా అరికట్టుకోవాలి. దానివల్ల లెప్టోస్పైరోసిస్ అనే వ్యాధి రాకుండా మనం అరికట్టవచ్చును.